అర్థవంతమైన రాజకీయాలను తన మేనిఫెస్టో ద్వారా పరిచయం చేసినటువంటి స్వామి పరిపూర్ణానంద గారి గురించి ఈరోజు మనం మాట్లాడుకోవాలి. స్వామీజీ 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 ఇప్పుడు హిందూపురం నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డారు. బీజేపీ నుంచి టికెట్ ఆశించారు. బట్ అక్కడ ఉన్నటువంటి కూటమి పాలిటిక్స్లో భాగంగా, లోకల్ పాలిటిక్స్లో భాగంగా ఒక సాధు సన్యాసికి అవకాశం ఇవ్వలేక అవకాశం కోల్పోయినటువంటి కూటమి అయినా సరే ప్రజలను అవేర్ చేయాలి, ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి తన వంతు కృషి ఆయన సలుపుతూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఎంతో అర్థం చేసుకోవాల్సిన విషయం ఇక్కడ. అలాగే వారు చేస్తున్న ప్రకటనలు, వారు పబ్లిష్ చేసిన మేనిఫెస్టో, ఇవన్నీ కూడా కాసేపు మనం మాట్లాడుకుని ముందుకు సాగుదాం. ఓకే, వారి గురించి ప్రత్యేకించి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. పూజ్యశ్రీ పరిపూర్ణానంద స్వామి వారు ఎన్నో ఎన్నో ధార్మిక కార్యక్రమాలు, అలాగే గురుకులాలు, అలాగే ఆయుర్వేదానికి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ జనాలకు పరిచయం చేయటంలోనూ, ఒక మీడియా మాధ్యమం భారత్ టుడే అలాంటి ఒక మీడియాని స్థాపించి తెలుగునాట జాతీయవాదాన్ని మొట్టమొదటిసారిగా గళమెత్తి వినిపించినటువంటి స్వామీజీ ఆయన. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు చేశారు. శివగంగ అనే ప్రాజెక్టుతో ఎంతోమంది గొంతు తడిపారు ఆయన. కానీ ప్రజాదరణ అంటే అంతగా మీడియా దాన్ని ఎక్స్పోజ్ చేయదు. ఎందుకంటే మంచి ఎప్పుడు కూడా ఎక్స్పోజ్ చేయటం మనకు అలవాట్లేదు కదా. మనకున్నంతలో మనం చెప్పుకుందాం మన గురించి. ఇక్కడ పార్టీలకు అతీతంగా ఇవాళ ఆర్టికల్స్ ఆంధ్రప్రభలో వచ్చింది కూడా, రాజకీయ ప్రక్షాళన అవసరం, నేను గెలిస్తే సభా మర్యాదలు నేర్పుతా. ఎస్, ఇది చాలా వ్యాలిడ్ పాయింట్. ఏ రోజైనా మన చట్టసభల్లో మన పాలకులు చక్కటి భాషలో మాట్లాడారా? చక్కగా మాట్లాడారా ఏ రోజైనా? వీడిని ఆడు తిట్టుకోవడం, వాడిని వీడు తిట్టుకోవడం, ఇదే సభా మర్యాద. సో సభా మర్యాదను నేర్పాల్సిన అవసరం ఉంది. ఎవడైతే పాటించడో సభా మర్యాద, రెండు చెంపలు వాయించేలాంటి ట్రీట్మెంట్ ఏదైనా ఉండాలి. వాడెవడైనా, వాడు వాడు ఎన్నుకోబడ్డా ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఎవడైనా సరే, నువ్వు ప్రజల సొమ్ముతో నడుస్తున్నటువంటి సభలో ప్రజల సమస్యల గురించి ఎలాంటి దారుణమైన పరిస్థితులకు ఒడిగట్టకుండా, వ్యక్తిగత రాగద్వేషాలకు లోను కాకుండా చక్కగా అర్థవంతంగా మాట్లాడాలి. ఎప్పుడు చూసినా వాదోపవాదాలు, సవాళ్ళు, సినిమా అనుకుంటున్నారా జీవితం అంటే? సో ఈ సందర్భంగా స్వామీజీ చేసిన ఈ వ్యాఖ్య ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. సో స్వామీజీ గెలిస్తే సభా మర్యాదలు నేర్పుతా అని చెప్పేసి చెప్పారు. బీజేపీ నుంచి పోటీ చేయాలనుకున్నా, అందుకే బీజేపీ హిందూపురం అడిగింది. మైనారిటీ ఓట్ల భయంతో కూటమి నేతలు ఒప్పుకోలేదు. కానీ పరిపూర్ణానంద స్వామి మైనారిటీలకు వ్యతిరేకంగా ఎప్పుడు మాట్లాడలేరు. ఈవెన్ యోగి ఆదిత్యనాథ్ కానీ పరిపూర్ణానంద స్వామి కానీ ఎప్పుడు మైనారిటీలకు వ్యతిరేకంగా మాట్లాడరు. కానీ ఎలాంటి ప్రోపగండా ఉంటుందంటే బయట కాషాయం కట్టుకున్నాడు అంటే వీడు ముస్లిం వ్యతిరేకి, తాడు కట్టుకున్నాడు వీడు క్రిస్టియన్ వ్యతిరేకి, బొట్టు పెట్టుకున్నాడు వీడు మైనారిటీ వ్యతిరేకి, ఇట్లా మాట్లాడతారు. ఈ ప్రాపగండా ఎవరు క్రియేట్ చేశారు? So called secular Hindu politicians, so called ఈ ముస్లిం పార్టీలకు సంబంధించిన లీడర్స్ ఒక శత్రువులుగా మార్చేశారు. నేను హిందువుని అని చెప్పుకుంటే ఇతర మతాలకు వ్యతిరేకమా? ఇదేం ధోరణి? నువ్వు ముస్లిం అని చెప్పుకున్నప్పుడు లేనటువంటి తప్పు, నువ్వు క్రిస్టియన్ అని చెప్పుకున్నప్పుడు లేనటువంటి తప్పు, మేము హిందూ అని చెప్పుకున్నప్పుడు ఉంటుందా? సో ఈ ఆలోచన నుంచి బయటకు వస్తేనే ఇటువంటి స్వామీజీల యొక్క అంతరార్థం అర్థమవుతుంది. ఇటువంటి వారు ఎన్నిక కాబడితే, గెలిస్తే, చట్టసభల్లో నిలిస్తే తద్వారా జరిగేటటువంటి ప్రజారంజక పరిపాలన అర్థమవుతుంది. రుచి చూడకుండా ఆహార పదార్థాన్ని నిందిస్తే దాన్ని ఏమంటారు? వెర్రితనం అంటారు. ఎక్కడా కూడా పరిపూర్ణానంద స్వామి మైనారిటీలకు వ్యతిరేకంగా మాట్లాడలే. కానీ అక్కడ కూటమి నేతలు ఒప్పుకోలేదంట మైనారిటీ ఓట్ల భయంతో. ఆ విషయాన్నే స్వామి పరిపూర్ణానంద ఆంధ్రప్రభకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే మరో క్లిప్ చూసుకుంటే ఇదే వారికి అడిగిన ప్రశ్నలు సమాధానాలు. సరే, దీని గురించి మనం మాట్లాడితే మేనిఫెస్టో గురించి మనం డైవర్ట్ చేసిన వాళ్ళం అవుతాం. మేనిఫెస్టో అనేది చాలా కీలకం. అది కనుక మనం అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయన అంతకుముందు ఒక ఇది పెట్టారు, ఏంటది, ఒక అభ్యర్థన. హిందూపురం నూతన చరిత్రకు శ్రీకారం, జయహో హిందూపురం జయతు భారతం. స్వామి పరిపూర్ణానంద ఎమ్మెల్యే అభ్యర్థి, అగ్గిపెట్టె గుర్తుకే మన ఓటు. ఈసీ అగ్గిపెట్టెనే అగ్గిపెట్టె గుర్తుని కేటాయించింది. స్వామీజీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నందు చేస్తున్నందున ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. హిందూపురంలో ఉన్నటువంటి ఆ సర్కిల్స్లో దయచేసి ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నేను హిందూ ధర్మంలో పుట్టి పెరిగి కేవలం నా తల్లి ఆజ్ఞ మేరకు పదిహేనవ సంవత్సరంలో అన్నింటినీ విడిచి గురువు పాదాలను ఆశ్రయించాను. పరమ పవిత్రమైన సన్యాస మార్గంలో సాధన చేసి గురువు గారి అనుగ్రహముతో స్వామి పరిపూర్ణానందగా కోట్లాది తెలుగు ప్రజలకు చేరువయ్యాను. ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక రంగాల్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఇప్పటి వరకు సుమారుగా ఇరవై తొమ్మిది సంవత్సరాలు అలుపెరగకుండా సేవలందిస్తూ స్వచ్ఛమైన మనసుతో మచ్చలేని జీవితాన్ని సంపూర్ణ దైవానుగ్రహంతో నడిపాను. ఇప్పుడు నా వయసు యాభై రెండు సంవత్సరాలు. సుదీర్ఘంగా సమాజంతో మమేకమైన నాకు పంతొమ్మిది వందల తొంభై నాటి సమాజానికి ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి నేటి సమాజానికి మధ్య ఊహకందని వ్యత్యాసం కనబడుతోంది. దోపిడీ, దగ, కుట్రలు, వంచన, అధికార మదం, అహంకారం, కులగర్వం, అక్రమాలు, అవినీతి, అణచివేత, మత ఘర్షణలతో రోజు రోజుకి మన చుట్టూ ఉన్న సమాజం భయంకరంగా మారింది. ఇంకా ఇంకా మారుతూ ఉంది. దీనికి అసలైన కారణం దిగజారిన విలువలతో, స్వార్థంతో అధికారమే పరమావధిగా విర్రవీగే దారి తప్పిన రాజకీయ వ్యవస్థ.
పవిత్రంగా, పారదర్శకంగా, నిస్వార్థంతో సేవలందించాల్సిన ఈ రాజకీయ వ్యవస్థ మన అందరి పాలిట శాపంగా మారింది. సమాజంలో ఉన్న అన్ని రంగాలు, వ్యవస్థలతో పాటుగా పవిత్రమైన దేవాలయాలు, ఆశ్రమాలు కూడా రాజకీయ నాయకుల కబంధ హస్తాల్లో చిక్కుకొని విలవిలలాడుతూ భయం గుప్పెట్లో బ్రతుకుతున్నాయి. ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేకుండా స్వార్థం కోసం అన్నింటినీ నిర్వీర్యం చేస్తోంది ఈ రాజకీయ వ్యవస్థ. ఊరుకుంటే చేసేదేమీ లేదు, చివరకు మిగిలేది ఏది ఉండదు. అందుకే నేను రాజకీయ క్షేత్రంలో నిస్వార్థంతో రాగద్వేష రహితుడనై దేశం కోసం, ధర్మం కోసం అడుగు పెట్టాలనుకున్న సంకల్పాన్ని నా తల్లి బలపరిచింది. నాకు ఈ భూమి మీద కన్న తల్లి తప్ప వేరే బంధాలు దందాలు లేవు. కులగోత్రాలు విడిచిన సన్యాసిని, ప్రాంతీయ భేదము భాషా భేదము తెలియని ఏకాకిని, ఏ ఆస్తులు సంపదలు లేని సాధువుని, అన్నిటికంటే సంకల్ప సిద్ధి కోసం నిరంతరం కృషి చేసే సాధకుణ్ణి. ఇన్ని అర్హతలు ఉన్న నేను ప్రస్తుతం జరగబోతున్న ప్రత్యక్ష ఎన్నికలలో పార్టీలతో సంబంధం లేకుండా స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికలలో పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను. ఇంకా ఏమంటున్నారు? యావత్ భారతదేశంలో హిందూ శబ్దంతో పిలువబడే ఏకైక పట్టణం హిందూపురం. డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినా సమగ్రంగా అభివృద్ధికి నోచుకొని ఈ హిందూపురానికి సేవ చేయవలసిన అవసరం ఉందని నేను గ్రహించాను. హిందూపురం ప్రజలు నాకు అండగా ఉంటారనే దృఢ విశ్వాసముతో ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ప్రత్యక్ష ఎన్నికల్లో హిందూపురం నుంచి శాసనసభకు స్వతంత్ర ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలుస్తూ ఉన్నాను. నా తల్లి ఆజ్ఞతో, అమ్మవారి కృపతో, మీ అందరి మద్దతుతో ఎన్నికలలో గెలుపొంది మీ మధ్యనే ఉంటూ అమూల్యమైన ఐదేళ్ల కాలంలో హిందూపురాన్ని దేశం గుర్తించేలా వెనుకడుగు వేయని దీక్షతో ఊహకందని మార్పును సాధించగలనని భావిస్తూ ఉన్నాను. నేను సమగ్రంగా అధ్యయనం చేసిన ఈ క్రింది అంశాలను త్రికరణ శుద్ధితో సాకారము చేసి మన హిందూపురాన్ని బంగారుపురముగా తప్పక మార్చగలనని నమ్ముతున్నాను. మన హిందూపురం సమగ్ర అభివృద్ధి కోసం ఈ ఎన్నికల్లో అగ్గిపెట్టి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేగా నన్ను గెలిపించి నూతన చరిత్రకు శ్రీకారం చుడతారని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అగ్గిపెట్టె గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధిని సాధిద్దాం. మీ స్వామి పరిపూర్ణానంద అని. ఏ రాజకీయ నాయకుడైనా ఈ తీరులో, స్వామీజీని రాజకీయ నాయకుడిగానే చూద్దాం, ఈ తీరులో మాట్లాడి ఒక్క ఒక్క పదమైనా మనం చూసామా? ఇంత క్లారిటీగా, ఇంత పర్ఫెక్ట్గా ఆయన చెప్తూ ఉంటారు, clarity in thoughts, purity in heart అని. అది ఇక్కడ ప్రతిబింబించింది. ఇది కదా ఒక రాజకీయ నాయకుడి యొక్క ఆలోచన దృక్కోణం కావాలి, దృక్పథం కావాలి. కానీ ఏమవుతోంది? మాట్లాడితే అపీజ్మెంట్ పాలిటిక్స్, మాట్లాడితే మైనారిటీ రిజర్వేషన్లు, ముస్లిం రిజర్వేషన్లు, మైనారిటీ డిక్లరేషన్లు, ప్రత్యేక ప్యాకేజీలు, అందరి దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని లెక్కగట్టేస్తాం, లేనోడి దగ్గర ఇచ్చేస్తాం, ఇలాంటి సొల్లు కబుర్లు ఎవరు చెప్తున్నారు? ఇవా రాజకీయాలు. ఈ రాజకీయ వ్యవస్థ మీద ఎండగడుతూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన చేస్తున్న ప్రచారము అద్భుతంగా అనిపించే ఈరోజు మీతో పంచుకోవాలని నాకు అనిపించింది. కుదిరితే స్వామీజీతో కూడా ఒక ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేస్తాం మనం.
ఇది అలాగే ఇప్పుడు మనం అసలైన విషయంకి వద్దాం. మేనిఫెస్టో అంటే ఎలా ఉండాలి? ఒక మేనిఫెస్టో మీరు స్వామి పరిపూర్ణానంద అని ఫేస్బుక్లో ఉంటుంది, మీరు ఫాలో అవ్వచ్చు అప్డేట్స్ కోసం. మేనిఫెస్టో అంటే ఎంత అందంగా ఉండాలి, ఎంత అర్థవంతంగా ఉండాలో ఒక స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ కనబరిచినటువంటి ఈ యొక్క పిక్చర్ మనకి తెలుస్తూ ఉంది. స్వామీజీ ఇచ్చినటువంటి పిక్చర్. జయహో హిందూపురం, జయతు భారతం. హిందూపురం అభివృద్ధికి సప్తపది, అలాగే నవ సంకల్పాలు. ముందుగా సప్తపది అంటే ఏంటో చూడండి. ఎక్కడైనా ఇందులో మీరు వేలెట్టి చూపించగల, అంటే ఆర్థికంగా అతలాకుతలం చేసే హామీలు లేవు, మభ్యపెట్టే హామీలు లేవు, మత కలహాలు రేగ్గొట్టే చర్యలు లేవు, మాటలు లేవు. ఇది కదా రాజకీయ నాయకులు చూపించాల్సిన చొరవ. నిన్నటికి మొన్న జగన్ పార్టీ మేనిఫెస్టో కానీ, కూటమి ఏపీలో ఉన్నటువంటి కూటమి పార్టీ మేనిఫెస్టో కానీ చూస్తే భయం వేసింది. ఎక్కడి నుంచి తెస్తారు అంత డబ్బు? అవి ఇంప్లిమెంట్ చేయాలంటే ఏ పది లక్షల కోట్లు పదిహేను లక్షల కోట్లు కావాలి. అరే అప్పుల్లోనే పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది, ఆ అప్పు తీర్చడానికి ఏం చర్యలు తీసుకుంటాము అని ఒక్క హామీ ఇవ్వలేదు ఎవరు. ఒకసారి చూడండి ఇది ఎలా ఉందో. గణేష సరోవరం, ఇది సప్తపదుల్లో ఒకటి. ఏంటి అంటే హిందూపురంలో ప్రతి సంవత్సరం అత్యంత భక్తి శ్రద్ధలతో గణేష మండపాల్లో పూజలు అందుకున్న ప్రతిమలను నిమజ్జనం చేసే గణేష సరోవరాన్ని ఆధ్యాత్మిక శోభతో తీర్చిదిద్దుతాం. అద్భుతమైనటువంటి సంకల్పం ఇది. దీని వలన మంచినీటి వనరులు, మంచినీటి సరస్సులు కానీ చెరువులు కానీ కాలుష్యం కాకుండా ఉంటుంది. సోకాళ్ళు మేధావులు అరుస్తూ ఉంటారు కదా మన మన యొక్క సంప్రదాయానికి, వారికి సమాధానం చెప్పినట్టే ఉంటుంది. మనకంటూ ఒక అర్థవంతమైనటువంటి తీరు కూడా ఇక్కడ కనబడతా ఉంది. సో గణేష సరోవరం ఏర్పాటు. అలాగే వైద్య ఆలయం, వైద్యాలయం, హాస్పిటల్ అంటే మనకి వైద్యము విద్య ఈ రెండు ఈ రెండు మాత్రమే ఫ్రీగా అందించాల్సినవి. కానీ ఆ రెండు ఇప్పుడు పెద్ద వ్యాపార కేంద్రంగా మారిపోయాయి. శ్రీ చైతన్య, పారాయణ ఇవన్నీ ఏం చేస్తున్నాయి? పిచ్చోల్ని చేస్తున్నాయి. ఈ మధ్య కర్ణాటకలో ఒక తల్లి ఒక కూతురికి ఒక కూతురికి తక్కువ మార్కులు వచ్చినాయని చెప్పి ఆ తల్లి ఏవో నాలుగు మాటలు అంటే ఆ ఫ్రస్ట్రేషన్కి గురైపోయినటువంటి ఆ పిల్ల కత్తి తీసుకొచ్చి తల్లికి పొడి చేసింది. పొడి చేస్తే ఆ కోపంలో అదే కత్తి తీసుకొచ్చి ఆ పిల్లకు పొడి చేసింది తల్లి. పిల్ల అక్కడికక్కడే చచ్చిపోయింది. తల్లి ఇప్పుడు విషం పరిస్థితిలో ఉంది. ఇలాంటి స్థితికి కారణం ఎవరు? విద్యని అందిస్తున్నటువంటి మూర్ఖపు కార్పొరేట్ కల్చరే కదా. దాన్ని మనం ఎండగట్టాలి. అలాగే చాలా వైద్యాలయాలు అంటే హాస్పిటల్స్ పేరిట చేస్తున్న దందాన్ని మనం చూడట్లే. అందుకనే సామాన్యులు, పేద ప్రజలు చికిత్సకు హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రిని మెరుగైన సదుపాయాలతో సంస్కరించి ఉన్నత ప్రమాణాలతో వైద్యాలయంగా తీర్చిదిద్దుతామన్న హామీని సప్తపదుల్లో రెండవ దానిగా చేర్చారు. అలాగే విద్యాలయం ఆ పక్కనే ఉన్నత విద్యాభ్యాసం చేసి వేలాది మంది చేసేటటువంటి వేలాది మంది విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తు కోసం హిందూపురంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేశాం. ఇది రాజకీయ నాయకులు విద్య, వైద్యము, సంప్రదాయము ఇలా ఆలోచించాలి. అప్పుడే జనం బాగుంటారు.
అందరూ కూడా బాగుపడతారు. నేతకు చేయూత, హిందూపురంలో మగ్గాలు నేసే వారి ఉజ్వల భవిష్యత్తుకై అవసరమైన ఆదర్శ సదుపాయాలు కల్పిస్తాం. అలాగే సుందరపురం హిందూపురం హిందూపురం నగరంలో డ్రైనేజీ వ్యవస్థ, మున్సిపాలిటీ విభాగం, రోడ్ల విస్తరణ అంశాలను సంస్కరించి ఉద్యానవనాలు, విద్యుత్ దీపాలంకరణలతో సంస్కృతిని ప్రతిబింబించే సుందరపురముగా తీర్చిదిద్దుతాం. హిందూపురం ఆ పేరుకి అర్థం వచ్చేలాగా ఆ పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. లేపాక్షి కళలకు సాక్షి, యావత్ ప్రపంచాన్ని అబ్బురపరిచే అద్భుత కళాఖండమైనటువంటి మన లేపాక్షిని ప్రఖ్యాత పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్ది పదిహేను వేలకు పైగా స్థానిక కుటుంబాలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తారంట, డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్గా. నాలెడ్జ్ హబ్ పదివేల ఎకరాలు కేటాయించినా కార్యరూపం దాల్చని నాలెడ్జ్ హబ్ భూముల్లో అత్యున్నత ప్రమాణాలతో ఐఐటి, మెడికల్ కాలేజీ, డీమ్డ్ విశ్వవిద్యాలయాలు, వృత్తి వైద్య వృత్తి విద్యా నైపుణ్య కళాశాలల స్థాపన స్థాపనకి కార్యాచరణ చేపడతామని చెప్తున్నారు. సో అప్డేటెడ్గా నాలెడ్జ్ హబ్ కూడా ఒకటి ఇది హామీ ఇచ్చారు. ఈ సప్తపదులు అనేవి ఎంత అర్థవంతంగా ఉన్నాయో మీరే చెప్పండి. అలాగే హిందూపురం ప్రగతికి నవ సంకల్పాలు కూడా చేశారు స్వామీజీ. ఏంటి? ఇంటింటికి శివగంగ అత్యంత ముఖ్యమైనదే కదా, నీరు ఎంతో కీలకమైనది. సో హిందూపురం టౌన్ పరిధిలోని ప్రతి ఇంటికి ఒక లీటరు పది పైసల చొప్పున, ఫ్రీ కాదు, పది పైసల చొప్పున, బాధ్యత ఉండాలి, ఎంతో కొంత ఇవ్వాలి. ప్రతిరోజు నలభై లీటర్లు స్వచ్ఛమైన త్రాగునీటి సరఫరా. అలాగే నిష్పాక్షిక పాలన, పార్టీలకు అతీతంగా అర్హులందరికీ ప్రభుత్వం ప్రకటించిన పథకాలు అందజేసే వ్యవస్థ. వ్యాపారుల శ్రేయస్సు, వ్యాపారాలు కూడా బాగు వ్యాపారస్తులు బాగుంటేనే కదా అక్కడ ఉన్నటువంటి మొత్తం అంతా వ్యవస్థ బాగుంటుంది. వ్యాపార సంస్థలు, చిరు వ్యాపారులకు ఏ విధమైన ఆటంకాలు, అవరోధాలు లేకుండా సమస్యల పరిష్కారం కోసం శీఘ్ర చర్యలు చేపట్టే ప్రత్యేక విభాగం ఒకటి ఏర్పాటు చేస్తారు. సహాయ భృతి, దేవాలయంలో పూజ చేసే అన్ని కులాల పూజారులకు, ఇక్కడ చాలా నచ్చిన పాయింట్ నాకు ఇది, అన్ని కులాల పూజారులకు, పూజారులు అంటే ఒక బ్రాహ్మణులే ఉండరు, కొన్ని కొన్ని గ్రామ దేవతలకు కొంతమంది వేరే కులాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉంటారు. ఇది తెలుసుకోవాలి, ఆ బైరి లాంటి, ఆ ఐలయ్య లాంటి వాళ్ళు తెలుసుకోవాలి. వీళ్ళందరూ దేవాలయంలో పూజ చేసే అన్ని కులాల పూజారులకు ప్రతి నెల మూడు వేల రూపాయల సహాయ భృతి. ఓకే, తరువాత ఇంకేముంది? సద్భావనా వేదిక, హిందూ ముస్లిం క్రైస్తవ మతస్థుల మధ్య సామరస్య పరిరక్షణ ద్వారా హిందూపురంలో ప్రశాంత వాతావరణం నెలకొల్పి ప్రగతిని సాధించే దిశగా కార్యాచరణ. ఏ నాయకుడైనా, ఏ రాజకీయ నాయకుడైనా ఈ పాయింట్ గురించి మాట్లాడాడని నాకు చూపించండి, స్వామీజీ తప్ప ఎవరు చూపి ఎవరైనా ఒక్కరు చూపించండి నాకు. అన్ని మతాల్ని కలిపి ఉంచి సామరస్యంగా సామరస్యంగా వారిని ఉంచే ఒక వేదికను ఏర్పాటు చేసి ఈ విషపు భావజాలాన్ని విరుగుడుగా పనిచేయాలని చెప్పేసి ఆయన చక్కగా అదొక సద్భావనా వేదిక, ఆ పేరే అద్భుతంగా ఉంది. సంధ్యా గురుకులాలు, బాలబాలికలకు సాయంకాలం ప్రతిరోజు రెండు గంటల పాటు ఉచితముగా చదువు, ఆటపాటలు, సంస్కృతిని బోధించి ఆదర్శ ఆదర్శమైన గురుకులాల ఏర్పాటు కూడా చేస్తారు. తర్వాత గోగ్రామం, ఉపాధి, సంపద, ఆరోగ్యకరమైన వాతావరణం కోసం దేశీయ గోమాతలతో గోగ్రామం ఒకటి ఏర్పాటు చేస్తారు. ఇలాంటి ఒక గోగ్రామం ప్రతి నియోజకవర్గంలో ఒక్కటి ఉంటే చాలు, దాని కేంద్రంగా అద్భుతమైనటువంటి ఉపాధి అవకాశాలు, ఆరోగ్యమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. గో సంబంధిత పదార్థాలతో నేల సారవంతమవుతుంది, మనిషి జ్ఞానవంతుడవుతాడు. ఏ పదార్థం ఆవు నుంచి వచ్చింది మనకి పనిచేయదో చెప్పండి. సో గోగ్రామం ఏర్పాటు నిజంగా స్వామీజీ సూపర్, ఇది నాకు చాలా నచ్చింది. నైపుణ్యాభివృద్ధి, వృత్తి విద్యలకు సంబంధించిన నైపుణ్యాలను మెరుగుపరిచే వ్యవస్థ. అలాగని చెప్పేసి ఆ స్వామీజీ అంత మూసధోరణిలో వెళ్తున్నారు అని అనడానికి ఎక్కడా కూడా అవకాశం లేదు. నైపుణ్యాభివృద్ధి, మారుతున్న అప్డేట్స్కి అనుగుణంగా, కాలానుగుణంగా ఎవరికి ఏ ఏ రంగంలో శిక్షణ ఇస్తే ఉపయోగపడుతుందో ఆ విధమైనటువంటి ఒక ప్రణాళిక కూడా వారి దగ్గర ఉంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. తర్వాత పారిశ్రామిక కారిడార్, పరిశ్రమలకు అనుకూలమైన సదుపాయాలతో పారిశ్రామిక వార్డును ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలను పెంచడం, అరవై నెలల్లో పదివేల ఉద్యోగ అవకాశాలని పెంచుతారు. స్వామీజీ గెలుపు హిందూపురం అభివృద్ధికి మలుపు. ఇక్కడ ఉన్నటువంటి number seven four one six two four nine triple one, seven three nine six zero four nine triple one ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ మద్దతుని ప్రకటించవచ్చు. మీ సందేహాలు ఏమన్నా ఉంటే కూడా మీరు అడగొచ్చు. హిందూపురానికి సంబంధించిన వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే కనుక స్వామీజీ తరపున ఆ ప్రచారంలో కూడా మీరు పార్టిసిపేట్ చేసే అవకాశం ఉండొచ్చని నేను భావిస్తూ ఉన్నాను. వీలైతే స్వామీజీతో నేను మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తాను.